వెంకటరమణ చౌదరి గారు కాలం చేసి మూడో సంవత్సరం పూర్తయి నాలుగో సంవత్సరంలోకి వచ్చింది. ఈ సందర్భంగా ఈరోజు వృద్ధులందరికీ కూడా చాలామంది ఇంటి దగ్గర చేసుకోవడం లేకపోతే ఏదో కార్యక్రమం చేసుకుంటారు. కానీ వృద్ధాశ్రమంలో అయితే వృద్ధులందరూ కూడా సంతృప్తిగా ఉంటారు. వారి దేవుళ్ళు మనకి కావాలనే ఉద్దేశంతో శ్రీమతి సత్యవతి గారు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టి చాలా వృద్ధులందరికీ కూడా ఫ్రూట్స్ అని అన్నీ తీసుకొచ్చారు. ఇలాంటి వారిని చూస్తుంటే అనిపిస్తుంటుంది, ఇంకా మానవ విలువలు బతికున్నాయంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా బంధాలు, అనుబంధాలు, బంధుత్వాలు నిలబడుతున్నాయని, ఎథిక్స్ అనేవి, మోరల్ ఎథిక్స్ అనేవి ఇంకా ఉంటున్నాయని ఇలాంటి వారిని చూస్తే అనిపిస్తుంది. ఎందుకంటే బతికుండగానే మనుషులు వదిలేస్తున్నారు. ఇక్కడ ఇలాంటి వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు మా వృద్ధాశ్రమంలో. అలాంటిది చనిపోయి మూడో సంవత్సరం అయ్యి నాలుగో సంవత్సరం అయినా ఇంకా తన భర్త పేరు మీద పది మంది వృద్ధులకి మంచి భోజనాలు పెట్టాలనే సంకల్పంతో మంచి విందు భోజనాలు ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఇలాంటి వారు మంచి గొప్ప మనసు, గొప్ప దాతృత్వం, గొప్ప సహాయం మనస్తత్వం ఉన్నటువంటి సత్యవతమ్మ గారికి మరొక్కసారి మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమ్ తరపున, మా వృద్ధుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమ్ నాకు శ్రీమతి బిక్కిన సత్యవతి గారు, వీరి భర్త గారైన కీర్తిశేషులు స్వర్గీయ వెంకట రామారావు చౌదరి గారు వారి మూడో వర్ధంతి పూర్తి చేసుకొని నాలుగో వర్ధంతికి ఈరోజు జరుగుతున్న శుభ సందర్భ సందర్భంలో చాలా బాధాకరం. వారు స్వర్గస్థులైనందుకు మేము మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమ్ తరఫున సంతాపం తెలియజేస్తున్నాం. అలాగే వారు ఈరోజు వెంకట రామారావు చౌదరి గారి పేరు చెప్పి వృద్ధాశ్రమంలో మంచి వాళ్ళకి కడుపు నిండా మంచి తిండి పెట్టాలి అనే మంచి ఆలోచనతో ఈరోజు మన వృద్ధాశ్రమంలో చాలా చక్కటి విందు భోజనాలు ఏర్పాటు చేశారు. పేరు పేరున చెప్పి పలానాది వండండి, పలానాది చెయ్యండి, వాళ్ళంతా తృప్తిగా తినాలని, అవి కాకుండా మంచి ఫ్రూట్స్ అన్నీ కూడా, యాపిల్స్, అలాగే కమలాకాయలు, బిస్కెట్స్ అన్నీ కూడా మీ వృద్ధులందరికీ కూడా రెండు రోజులు సరిపడే అంతా కూడా తీసుకొచ్చారు. కడుపు నిండా మీ అందరికీ పెట్టాలనే సంకల్పంతో వారిని, వారి కుటుంబాన్ని భగవంతుడు ఎల్లవేళ చల్లగా చూడాలని మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమ్ తరపున, వృద్ధుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వీరు వీరు గొప్పగా చెప్పాలంటే ఈ సామాజిక వర్గం ద్వారా ఎప్పుడు కూడా మాకు మా ఆశ్రమం చాలా హెల్ప్ అవుతుంటుంది. అలాగే రామన్న గారు, రామన్న చౌదరి గారు గతంలో ఒకసారి భోజనాలు పెట్టడానికి వచ్చి వచ్చారు.
అప్పుడు కూడా మాకు వెంటనే చాలా ఇబ్బందిగా ఉందండి, ఓ మిక్సీ ఒకటి కావాలని అంటే మమ్మల్ని ఇక్కడ మేము ఇక్కడ ఉండగానే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి వెంటనే కొని తీసుకొచ్చారు. ఆ భార్య భర్తలకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇలాంటి దాతలు ఉండబట్టే ఇలాంటి వృద్ధాశ్రమంలో వృద్ధులు కడుపు నిండా తినగలుగుతున్నారని, ఎందుకంటే మేము ఎంతవరకు అంటే ఈ స్థలం మాది, మేము కొంతవరకు మేము చేయగలుగుతున్నాం, మాకు చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకొని ఇలాంటి పెద్దలు మమ్మల్ని సంతృప్తిపరిచి వృద్ధుల్ని ఇంకా సంతృప్తిపరిచేలాగా ఇవాళ కార్యక్రమం బిక్కిన రామ వెంకట రామారావు చౌదరి గారి పేరు మీద మంచి కార్యక్రమం చేశారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు అన్నదాత అయిన బిక్కిన సత్యవతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నదాత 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 వెంకట రామారావు చౌదరి గారు స్వర్గస్థులైనారు. కాన ఈరోజు ఒక నిమిషం మౌనం పాటించి వారికి భగవంతుడు మంచి మనశ్శాంతినివ్వాలని, మళ్ళీ వీరింటే పుట్టించాలని మనం కోరుకుంటూ ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
పలకద్దాం లేకపోతే పలకద్దాం.
ఓకేనమ్మా, రండి స్వామి, మీరు కూడా రండి స్వామి.